శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఏ ఇంట్లో అయితే పెద్దవారు అనారోగ్యాలకి గురవుతూ ఉంటారో, వచ్చిన ఆదాయం ఎక్కువగా హాస్పిటల్స్కి ఖర్చు అవుతూ ఉంటుందో, అటువంటి వారు తమ గృహములో వంటగదిలో ఆగ్నేయంలో కానీ వాయువ్యంలో కానీ ఒక రాతి చిప్పను కానీ లేదా పింగాణీ జాడీని కానీ తీసుకుని దానిలో గల్లుప్పు పోసి మూత పెట్టవాలి. వంటగదిలో ఆగ్నేయంలో కానీ లేదా వాయువ్యంలో కానీ ఒక రాతి చిప్ప లేదా పింగాణి గిన్నె కానీ పింగాణి జాడీ లాంటిది కానీ ఏదైనా తీసుకుని దానిలో క్రిస్టల్ సాల్ట్ అనే గల్లుప్పు లేదా రాళ్ళు ఉప్పు అంటారు, దాన్ని నిండుగా పోసి మూత పెట్టి ఉంచవాలి. అదేవిధంగా మన ఇంటిలో నైరుతిలో కనుక బాత్రూమ్ ఉన్నట్లయితే ఆ బాత్రూముకు బయట భాగంలో తలుపుకు పైన ఎర్ర రంగు బల్బు రాత్రి అంతా వెలుగుతూ ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధముగా ఈ రెండు ప్రయత్నాలు చేయటం వలన ఇంట్లో ఉన్న వ్యతిరేకత తగ్గిపోయి అనుకూలత పెరిగి పెద్దవారికి పదే పదే అనారోగ్యాలు అనే సమస్య నుంచి ఖచ్చితంగా మనము బయటపడి తీరుతాం. అదేవిధంగా గృహంలోని మాస్టర్ బెడ్రూమ్లో లైట్ బ్లూ కలర్ పెయింట్ వేయటం ద్వారా లేదా లైట్ బ్లూ కలర్ బల్బుని నైట్ అంతా వెలిగించడం ద్వారా, స్విచ్ ఆన్ చేసి ఉంచడం ద్వారా యజమాని యజమానురాలు చాలా ప్రశాంతంగా నిద్రకు ఉపక్రమిస్తారు. భార్యాభర్తల మధ్యన అవినాభావ సంబంధం చాలా బాగుండి తీరుతుంది. చాలా అతి తేలికైన అత్యద్భుతమైన పరిష్కారాలు ఆచరించి మీ అనుభవాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వస్తి. జై శ్రీకృష్ణ. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకున్న ధర్మ సందేహాలను వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి లేదా మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ అభివృద్ధికి సహకరించండి. మా వీడియోలు మీకు వెంటనే రావడానికి వీలుగా బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.